నమస్తే, Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని వెటర్నరీ కాలేజీలో ప్రపంచ డ్రగ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సును రాజేంద్రనగర్ పోలీసులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ జోన్ డీసీపీ సిహెచ్ శ్రీనివాస్ పాల్గొని మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేక అలా అంశాలపై అన్ని విధులుగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులంతా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. మాదక ద్రవ్యాలకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఐదు వందల మందికి పైగా విద్యార్థులందరూ కలిసి "Say no to drugs, save life" అనే నినాదాలతో వెటర్నరీ కాలేజ్ నుంచి డైరీ ఫామ్ చౌరస్తా తిరిగి కాలేజ్ వరకు ర్యాలీ నిర్వహించారు.
Is narcotic? Ah, see, certain there are some drugs which are having no no in between talking, please. See, all of you have ascent. First time you will be attracting the drug, but after that the drug, drug attracts you. Okay, because then you cannot escape from it. So you will be a, a person becomes like, right? So so many conflicts also arise between couples due to several effects. ఇక మీకు చెప్పాల్సిన పని లేదు ఎక్కువగా, right? D C P R Nagar zone and Prashant Kumar garu, Lieutenant Colonel our R D C regiment, then Vijay Kumar garu, Additional D C P, and Venkataramana garu, chief guest our Vijay Kumar garu, Additional D C P garu, to speak few.
Dean of this uh, veterinary university. And.
ఈరోజు వరల్డ్ డ్రగ్ డే సందర్భంగా వెటర్నరీ యూనివర్సిటీలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఆల్ వెటర్నరీ యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ అటెండ్ చేయటం, తర్వాత వాళ్ళందరి పా గుడ్ పార్టిసిపేషన్ చూడటం, తర్వాత దీని తర్వాత ఇప్పుడు ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాము వెటర్నరీ యూనివర్సిటీ స్టూడెంట్స్తో. మాకు చాలా సంతోషకరమైన విషయం ఏమంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. దీంట్లో ఎన్సీసీలో, ఎన్ఎస్ఎస్లో చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాలంటీర్గా మొన్న కూడా ట్వంటీ త్రీ పీపుల్ ఎలక్షన్ హీరింగ్లో కూడా పార్టిసిపేట్ అయ్యారు. వీ హాస్టల్స్లో కూడా వాళ్ళే welcome చేస్తున్నారు. మా హాస్టల్స్కి వచ్చి మీరు ఒకసారి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలా, డాగ్ స్క్వాడ్తో, తర్వాత వాళ్ళు చెకింగ్ కోసం వచ్చి మాతో పాటు మీరు అందరూ పార్టిసిపేట్ కావాలా. ఆ యూనివర్సిటీ మొత్తం కూడా మేము ఆల్రెడీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, మేము మా యూనివర్సిటీలో డ్రగ్ అనేది లేదు, ఉండదు అని. అలా అదే విధంగా కంటిన్యూ చేయడానికి మా తరఫు నుంచి వాళ్ళే వాళ్ళంతటా ముందుకు వచ్చి మమ్మల్ని అడుగుతున్నందుకు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది ఈ డ్రగ్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా.
Right, okay sir.